Good morning Maya, hello, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మాయా, ఈరోజు నేను మీకు మా దగ్గర పొళ్ళు ఎలా పడతారు అని చెప్తానని చెప్పాను కదా, ఇప్పుడు నేను చూపిస్తాను పొడి. ఈరోజు ఏదో ఏం పొడి పెడుతున్నారో చూద్దాం. ఇక్కడేమో ఉసిరికాయలు కడుగుతున్నారు నీట్గా. నెక్స్ట్ కరివేపాకు పొడికి కరివేపాకు చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది కరివేపాకు. కరివేపాకు కారం కోసం మా వాళ్ళు రప్ప రప్ప ఒలుస్తున్నారు, చాలా వరకు ఒలిచేశారు. కరివేపాకు వేపుతున్నారు. స్మెల్ వచ్చేస్తుంది కరివేపాకు స్మెల్. తలకి ఇది పెట్టుకోకపోతే మనకు తెలియకుండా ఎంటుకలు రాలిపోతాయి. అందులో నూనె వేసి వేపుతున్నారా లేకపోతే ఉత్తినే వేపేస్తున్నారా?
గుర్తుందే, నూనె కూడా వేయకూడదు,
నూనె గట్ట ఏమి వేయకూడదా? ఈరోజు మా వాళ్ళకి నేర్పించేస్తున్నాను నేను అది కరివేపాకు పొడి
నూనె వేయకూడదు. మొత్తం తాలింపులు ఇవన్నీ అది నేర్పించదు.
మా వాళ్ళకి నేర్పించేస్తున్నాను ఈరోజు. ఏ కొనరానా?
ఎందుకు ఎవరు బట్టి వాళ్ళు నేర్పించేస్తే ఇంక మనం చేసేది ఎందుకు?
లేదు లేదు, కరివేపాకు పొడి మనం ఎలా పెడుతున్నాం ఏంటని తెలియాలి కదా, వాళ్ళకి ఏదో ఒక పొడి చూపిద్దాం.
చూపించు.
వచ్చేసాడు మా మెయిన్ చెఫ్ వచ్చేసాడు. ఏం చేస్తున్నారండి చెఫ్ గారు ఈరోజు? సార్ ఏం పెడుతున్నారు, ఏం వండుతున్నారండి?
అమన్
బా, ఆహా, మిక్సీ ఎలా రుబ్బాలా వాడి అమ్మ, తెలియకుండా ఎన్ని రోజులు ఏంట్రా మీరు చేసిన పనులు. గ్యాస్ వెలిగిస్తున్నారా సార్? వెలిగిస్తున్నారా? నొక్కాలి అలాగా. గ్యాస్ వెలిగించాడు. నెక్స్ట్ అలా గిన్నె పెట్టుకోవాలి. సూపరు. అది తీసుకోవాలా సార్? అబ్బా వేసుకున్నాడు, కరివేపాకు వేసాడు. ఈడే అండి మీకు పొడి నేర్పించే చెఫ్ ఇప్పుడు. వేసాడు. ఓ అలా తిప్పుకోవాలా? మంట పెంచుతున్నారా సార్? పెంచండి పెంచండి, మంట పెంచండి సార్. అయిపోయిందా? అయిపోయిందా?
చూపించు మామకి, మామ కుప్పు చూపించు.
అయిపోయిందా? నాకు నన్ను ఉప్పు చూస్తానయ్యమ్మా. వేపుతున్నాడు సార్ గారు. ఆహా తీసారా? సూపర్ ఉందిరా, సూపర్ సూపర్. నేను చెప్పాను కదా ఐరన్ ర్యాక్ ఒకటి కొంటే బాగుంటుందని చెప్పేసి ఒకటి తీసుకొచ్చాను వెళ్ళి, అది బిగిస్తున్నాం. ఈరోజు ఈ బాక్సులన్నీ నింపి పంపించాలి. ఎవరికన్నా లేట్గా అవుతే కొంచెం ఏమనుకోకండి మా, ఎందుకంటే చాలా అవుతున్నాయి. అందుకని ఇవన్నీ ఈరోజు మ్యాక్సిమం ఆర్డర్లో ఒక 2-3 రోజులు డెలివరీ అయిపోతాయి. ఇక్కడ వచ్చేసరికి నిన్న చెప్పింది దాకా చూశారు కదా, మనం బిగిస్తున్నాం అని చెప్పేసి ఇలా పెట్టుకున్నాం నీట్గా. ఇంకో 2 ర్యాకులు తేవడానికి వెళ్ళాడు మళ్ళీ, ఇంకో ర్యాక్ పెట్టేసుకుంటే అక్కడ కూడా పెట్టుకోవచ్చు. అప్పుడు మనకి ఏమవుతుందంటే జస్ట్ మనం చూసుకుని, మనం స్లిప్ చూసుకుని తక్కువ వేసుకుని పెట్టేసుకుని వెంటనే సీల్ వేసేసి పంపించేయచ్చు. అప్పుడు పని సులువు అవుద్ది. ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాం టెక్నిక్లు. మొన్నటిదాకా వచ్చాయి కానీ ఆర్డర్లు తక్కువ వచ్చాయి కదా 7 మంత్స్ నుంచి, ఇప్పుడు ఎక్కువ రావడంతో కన్ఫ్యూజ్ అయ్యాం. ఇప్పుడిప్పుడు ఒక క్లారిటీ వస్తుంది. ఆర్డర్ ఎవరికైనా లేటుగా వస్తే ఏమనుకోకంటే వచ్చేస్తే కొంచెం కొంచెం నా కోసం కొంచెం వెయిట్ చేయండి. స్పీడ్గా, ఇంకా స్పీడ్గా, స్పీడ్గా ఎక్కు. సార్ చెఫ్ గారు ఏం చేస్తున్నారు సార్ ఇప్పుడు?
పప్పు వేపుతున్నాం,
ఏంటి చెప్పండి నాన్న, ఇప్పుడు ఏంటి ఏ పప్పు ఇది?
శనగపప్పు, పచ్చి శనగపప్పు ఈ వేపేసాక సాయమైన పప్పు, ఈ రెండు వేపుకోవాలి.
పచ్చిశనగపప్పు. ఇవి ఈ రెండు వేపుకోవాలా?
రెండు చొప్పున సగం వేగాక ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేయక జీలకర్ర వేసి కొద్దిగా మళ్ళీ మెంతులు
ఉజ్జయింపేనా?
తగ్గట్టుగా కొద్దిగా కొద్దిగా ఎండుమిర్చి
నెక్స్ట్ ఎండుమిర్చి వేసండి, ఆయిల్ వేసుకుని.
ఇది బాగా వేగాలి,
ఓకే,
మాడిపోకూడదు, అలాగే పచ్చిగా ఉండకూడదు, నల్లగా రాకూడదు, అలాగే ఎర్రగా కూడా ఉండదు. కరెక్ట్గా మీడియంగా వేగింది, తీసేస్తారు. ఇంకా
ఇక్కడేమో మిక్సీ పట్టేసుకుంటున్నారు. ఆకులు చూపించండి, ఎలా ఎలా ఎక్కడ ఎంత వేపారు? అలాగా పొడి పొడిగా ఉండాలా, సౌండ్ రావాలా?
పొడి పొడిగా సౌండ్.
అన్నీ కలిపేసి పట్టేసుకోవచ్చు కదా, విడిగా పట్టుకుంటున్నారు ఎందుకు? అటు ప్యాకింగ్కి ఇటేమో మీకు చూపించడానికి తిరగడానికి దోమ తీరిపోతుంది. చూడండి మొత్తం మా నాన్న ఎంత కలర్ఫుల్గా చేస్తారు. ఇదేంటిది? ఇందాక ఎండు మిరపకాయలదా?
కారం,
అదొకటేనా?
ఇదేమో పప్పులు,
పప్పులు ఇందాక వేపుకున్న పప్పులు
ఇదేమో ఆకు ఓన్లీ.
మూడు కలిపేస్తే అయిపోద్దా?
ఈ మూడు కలిపేసి వెల్లుల్లిపాయలు కలుపుతారు లాస్ట్.
వెల్లుల్లిపాయలు వేపుతారా పచ్చి కలుపుతారా?
పచ్చి కలుపుతారు.
ఓకే కలపండి. అది మొత్తం కలిపేసిన తర్వాత ఇలా అయింది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూద్దాం. ఇప్పుడు ఆ కరివేపాకు పొడి టేస్ట్ చూద్దాం. ఇదిగోండి కొంచెం తీసుకొచ్చాం పైకి. ఈ పొడి తినడానికి కూడా ఉంటుంది ఒక పద్ధతి ఉంటుంది ప్రతిదానికి. ముందు ఆ పొడిని వేసుకుని, అమ్మా నెయ్యి ఉందా? నెయ్యి లేదంట. సరే నూనె పట్టుకురా, కొంచెమే ఎక్కువ ఎక్కువ.
ఎక్కువ వేయాలి.
చాలు చాలు చాలు. పచ్చి నూనె ఎక్కువ తింటే ఇంకా చెట్టుకి వెళ్ళిపోతుంది. అది మామూలుగా అన్నంలోకి, ఇది అన్నానికి పట్టడానికి ఆ పొడి మంచి స్మెల్ వస్తుంది. ఆహా బా కమ్మగా ఉంది, అదిరిపోయింది, సూపర్. మా ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కదా. బేసిక్గా మా ఈ వెస్ట్ గోదావరి జిల్లాలో అత్తిల్లో చాలా బాగా జరుగుద్ది. మా ఊర్లో కూడా, మా ఊర్లో కూడా పర్లేదు బాగానే జరుగుద్ది. ఒకసారి ఇప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి చూద్దాం ఏం జరుగుతుంది. ఇప్పుడే వచ్చాం. ఈ బళ్ళు చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా మంది ఉన్నారు జనం. బాబాయ్ గోలో మామూలు గోల లేదుగా. అసలు ఏమన్నా చేద్దామన్నా నడవడానికి కూడా ఖాళీ లేదు ఇక్కడ. అన్నీ చాలా ఉన్నాయి. నేను అర్జెంట్ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. నన్ను ర్యాగింగ్ చేస్తున్నారు ఇక్కడ అందరూ కలిసి. రోడ్డు మీద వాళ్ళు అందరూ ర్యాగింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఏదో మిషన్ ఉంది, జాతకం చెప్పుద్దంట. తర్వాత మన జాతకం కూడా తెలుసుకుందాం. ఇక్కడ చేయి పెట్టాలా? షాక్ ఏం కొట్టదు కదా. నేను విద్యావంతులు, మంచి మాటకారి, నీతి కోసం న్యాయం కోసం పోరాడతానంట. నేను విజయం సాధిస్తానా? గత సంవత్సరం నేను పడ్డ కష్టాలన్నీ ఈ సూర్యుని చూసే మంచులాగా కరిగిపోతుందంట. బాబోయ్ డబ్బులు వచ్చేస్తాయంట్రా. శుభకార్యాలు అంటే పెళ్లి జరిగిపోతుంది ఈ సంవత్సరం మనకి. వ్యాపార అభివృద్ధి పెట్టారు కదా, వ్యాపారం గురించి పెట్టారు మీరు. ఇక్కడ షష్ఠిలో మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు కనిపిస్తే, మాయా మా ఇంటి పైకి వెళ్ళుదాందా, మా ఇంటి పై నుంచి వ్యూ అదిరిపోద్ది అంటే వాళ్ళ ఇంటి పైకి వచ్చాను మాయా. ఇప్పుడు వ్యూ చూపిస్తాను చూడండి, ఎంతమంది జనం ఉన్నారు. కరెక్ట్గా సెంటర్లో ఉంది. ఇటు వెళ్తే గుడి అనుకుంటా. ఇటు చూడండి జనం చూడండి ఎంతమంది ఉన్నారు. ఇటు చూడండి సినిమా షూటింగ్, సినిమాలు ఉంటుంది చూసారా, గొడవలు, జాతర, ఏది రంగస్థలం సినిమా టైపు ఉందన్నమాట సీన్ అయితే. మొత్తం మా ఆకివీడు చుట్టుపక్కల ఊర్లన్నీ ఇక్కడే ఉన్నట్టున్నాయి. అదే చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు.
అటేమో గుడి బాగుంది, భలే ఉంది కదా. ఏమన్నా తిందాం అనుకున్నాం, ఆ జీళ్ళు అది అక్కడ ఉన్నాయి జీళ్ళుని ఖర్జూరాలు, అక్కడికి వెళ్ళి ఒకసారి చూద్దాం. కానీ కిందకి వెళ్తుంటే గోల, ఆ సౌండ్లకి ఏం వినిపిస్తుందో వినిపించదో మీకు అని చెప్పేసి వెళ్ళబోతున్నా. వీడియో తీయడం కూడా అవ్వట్లా. ఫస్ట్కి వచ్చామంటే పక్క జీళ్ళు తీసుకోవాలి. అన్నా ఎలా అన్నా జీళ్ళు సాగుతాయా? సాగే అయిపోయినాయా? ఇవేంటి ఏం జీళ్ళు? పిండి జీళ్ళా? కరిగిపోద్దా? కరకపోతే తెచ్చానా? ఏదో ఒకటి నువ్వు కరిగిపోతుంది. ఇయ్యా సాగే లేవా? ఎలా ఎలా? పావు కేజీ కట్టను అది. తర్వాత ఇవి ఎలాగా ఖర్జూరాలు? అదో పావు కేజీ చాలు కదా, ఎక్కువ తినరు అసలే షుగర్ పేషెంట్లు అందరూ. అదే సవకండి ఇక్కడ పడిపోతాను బాబోయ్, జన్మంతా గుర్తుపెట్టుకుంటా నా జీడి. అయ్యి బాబోయ్. Okay bye bye. Hi బాగున్నావా? బాయ్ రా, bye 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 bye. Okay వాలేకుమ్ సలాం. ఓకే బాయ్ రా, బాయ్ రా. ఫోన్ ఏది? నేను నా ఫోన్లో తీసి మీకు పంపనా అనుకున్నాను, ఇదే డైలాగ్ చెప్తారని. Thanks అండి.
మన ఊర్లో
చేద్దాం. రే నేను 15 రోజుల నుంచి ఇక్కడే ఉన్నాను తెలుసా.
మన వీడియో లాగి.
ఒక్కొక్కరు దిగుతుందా? టైగర్ మాస్క్ ఒకటి కనబడితే తీసుకున్నాను, దీన్ని అర్జెంట్గా ఎలాగోలా వాడాలి. అది మా ఇప్పుడే ఇంటికి వచ్చాను. మా ఊరు షష్ఠిని నేను తక్కువ అంచనా వేసాను కానీ అయ్యి బాబాయ్ మామూలుగా లేని జనం. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపు పొద్దున్న మ్యాక్సిమం నేను ఏదైతే చెప్పానో మీకు కొంతమంది సబ్స్క్రైబర్లకి ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి నేనే స్వయంగా వచ్చి ఇస్తానని చెప్పాను కదా, అది రేపు సెలెక్ట్ చేస్తాను ఒక ఐదుగురిని. మాక్సిమం రేపే స్టార్ట్ అయిపోతా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు మాయా. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.